హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దేవరుప్పులలో శ్రీరామ యూత్ devaruppula గణేష్ యూత్ devaruppula వారి దగ్గరికి మనం అన్నదాన కార్యక్రమం పెట్టిన వాళ్ళు అన్నదాన కార్యక్రమంలో ఎలా పెట్టిర్రు, ఏంది ఏం కథ, వాళ్ళ కార్యక్రమాలు 9 రోజులు ఏమేం కార్యక్రమాలు చేస్తారు అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అమ్మా లాస్ట్ లక్కీ డ్రా ఉంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
రామ గణేష్ యూత్ అసోసియేషన్స్ మేము జస్ట్ ఒక 4 ఇయర్స్ నుంచి కంటిన్యూషన్ చేస్తున్నాం. నిత్య అన్నదానాలు ఉంటాయి. నవరాత్రులు మా గణపతి వారి దగ్గర నవరాత్రులు నింపుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మా సభ్యులందరం మేము మన అన్నదాన కార్యక్రమం చేపడుతున్నాం. ఈరోజు చాలామంది భక్తులు అన్నదాన కార్యక్రమం పాల్గొంటున్నారు. గత 3-4 సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూషన్గా కూడా కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. లక్కీ డ్రా కూడా ప్రతి సంవత్సరం పెడుతున్నాం. లక్కీ డ్రా కూపన్ వచ్చేసి 101 రూపాయి. కంటిన్యూషన్గా కూడా ఏదో సైకిల్ మనకు లక్కీ డ్రాల రూపంలో సైకిల్ పెట్టడం జరుగుతుంది. ప్రతి లాస్ట్ రోజు 9వ రోజు నాడు లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. లక్కీ డ్రా రాగానే ఎమ్మటే సైకిల్ డ్రా కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఉంది. ఈ సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా 9 రాత్రులు గణేషుని పూజించి ఉదయం పొద్దున్నే 5 గంటలకు స్టార్ట్ అవుతుంది మా దగ్గర ప్రోగ్రాం. 5 గంటలకు అందరం సభ్యులందరూ స్నానం చేసి వచ్చి కొబ్బరికాయ కొట్టి తర్వాతకి 8 గంటలలోపు మా పూజా కార్యక్రమాలు ముగించుకొని తీర్థప్రసాదాలు భక్తులందరికీ అందజేస్తూ ఈ 4 సంవత్సరాలు ఇలాగే జరుపుతుంది. లక్కీ డ్రా అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ లక్కీ డ్రాలో గ్రామ ప్రజలందరూ పాల్గొని 9 రోజులు ఎంతమంది అయితే ఈ కూపన్ తీసుకుంటారో వాళ్ళందరూ 9వ రోజు వచ్చి మా నిమజ్జనం లాస్ట్ రోజు వచ్చేసి ఆ లక్కీ డ్రా కూపన్ తీయడం జరుగుతుంది. లాస్ట్ రోజు వచ్చేసి మేము చేసే ప్రోగ్రామ్ ఏమంటే భగవంతుని ఊరేగింపుగా తీస్తూ భగవంతుని దగ్గర పెట్టిన లడ్డు, వస్త్రాలు, సేపులు అట్లా పండ్లు పలహారాలు వేలంపాట వేసిన తర్వాతకి గణేషుని నిమజ్జనానికి తీసుకెళ్ళడం మొదలవుతుంది. అప్పుడు మేము ఒక వెహికల్లో, ట్రాక్టర్లో కానీ డెకరేషన్, కోలాటం బ్యాచ్ వస్తుందండి. ఆ కోలాటం బ్యాచ్ ఆడుకుంటూ దాని ముందు పిల్లలు డ్యాన్సులు వేసుకుంటూ ఘనంగా భగవంతుని నిమజ్జనం వరకు తీసుకెళ్తాం.